రాచూరి రంగన్న, మహబూబ్ నగర్ జిల్లా బీఎస్పీ పార్టీ జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మరి మా రాష్ట్ర కమిటీ నవంబర్ ఒకటో తారీఖు రోజు ఇందిరా పార్క్ దగ్గర బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి దానిపైన ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంకి మన మహబూబ్ నగర్లో మూడు నియోజకవర్గాలు, మరి దేవరకద్ర, మహబూబ్ నగర్, జడ్చర్ల మూడు నియోజకవర్గాల నుంచి కూడా వేల మంది ఈ ప్రోగ్రాంకు అటెండ్ కావడం జరుగుతా జరుగుతుంది. కాబట్టి దానికి మేము ప్రణాళికలు చేసుకొని వేల మందిని ఈ ప్రోగ్రాంలో పాల్గొనేటట్లుగా మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ బీసీ సోదరులకు నేను ముఖ్యంగా చెప్పడం ఏమిటని అంటే, మరి స్వాతంత్రం రాకముందుకు, స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలు ఆ రోజు అంబేద్కర్ గారికి సపోర్ట్గా ఇవ్వకపోవడం వలన రిజర్వేషన్ని కోల్పోవడం జరిగింది. మరి ఈ బీఎస్పీ పార్టీని స్థాపించినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి సపోర్ట్గా అంటే మద్దతుగా ఇవ్వకపోవడం వలన ఆ రోజు కూడా బీసీలు రిజర్వేషన్ కోల్పోవడం జరిగింది. మరి ఈ రోజు మరి ఫార్టీ టూ పర్సెంట్కి మరి బీఎస్పీ పార్టీ హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మద్దతుగా ఉన్నాము. మేము ఫార్టీ టూ పర్సెంటే కాదు, ఆ ఎలక్షన్లలో సెవెంటీ ఎమ్మెల్యే సీట్లను కూడా మన తెలంగాణలో బీసీలకు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ఎవరు ఫెయిల్ అవుతున్నారు అని అంటే మరీ ముఖ్యంగా బీసీలే ఫెయిల్ అవుతున్నారు. ఎందుకు అని అంటే సీట్లు ఇచ్చే దగ్గరనేమో మనము అక్కడ ఓట్లు వేసి గెలిపించుకోలేకపోతున్నాము. ఎవరైతే సీట్లు ఇవ్వడము లేదో వాళ్ళ దగ్గర తాపత్రయపడుతున్నాము. మరి ఎవరిది లోపం ఇందులో అని అంటే ముఖ్యంగా మన బీసీ సోదరులం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం, చాలా ముఖ్యమైన విషయం ఇది. ఇవ్వని కాడనేమో దన్లాడుతున్నాము, ఇచ్చే దగ్గరనేమో వదిలేసుకుంటున్నాము. మరి ఎంతవరకు కరెక్టు? ఈ బహుజన్ సమాజ్ పార్టీ యొక్క సిద్ధాంతమే ఎవరు ఎంతమంది ఉంటే వారికి అంత వాటా అనేది పార్టీ యొక్క సిద్ధాంతము ఇది ఇందులో. కాబట్టే బీసీలకు డెబ్బై సీట్లు ఇవ్వడం జరిగింది పోయినసారి. మరి నెక్స్ట్ టైం కూడా ప్రతిసారి కూడా బీఎస్పీ పార్టీ కోరుకునేది అదే. కాబట్టి ఈ బీసీలు తప్పకుండా ఈ నలభై రెండు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్కి మరి కంపల్సరీ ఇంప్లిమెంట్ కావాలి అని అంటే పార్టీలకు అతీతంగా వీళ్ళందరూ కూడా ఒకటే వేదిక పైకి వచ్చి వీళ్ళు పోరాడితే తప్ప ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది రాదు. కాబట్టి ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీలో ఉంటూ మేం పది మంది వచ్చేసి ధర్నా కార్యక్రమము పార్టీ నియమాల ప్రకారంగా చేయాలనే కాన్సెప్ట్ తోటే చేసిండ్రు తప్ప వీళ్ళు నిజంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలని చెప్పేసి ఆ ధర్నా ప్రోగ్రాంలలో కనిపించలేదు. కాబట్టి బీసీలు అందరూ కూడా ఏకతాటి పైకి వచ్చి దానికి మా బీఎస్పీ పార్టీ హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా ఉంటది, ఎల్లవేళలా ఉంటది. కాబట్టి బీసీలు అందరూ ఒకటే తాటి పైకి వచ్చి రిజర్వేషన్ సాధించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సాధించుకోగలుగుతాము. మరి ఈ భారతదేశంలో డెవలప్ భారతదేశము ఇంకా డెవలప్మెంట్ దేశంగానే, డెవలప్మెంట్ కంట్రీగానే ఉంది. మరి భారతదేశం డెవలప్మెంట్ కంట్రీగా ఉండాలి అని అంటే మరీ ముఖ్యంగా ఈ బీసీ సోదరులమైనటువంటి మనము డెవలప్ అయితే భారతదేశం డెవలప్ అయినట్లే. బీసీలో భారతదేశంలో ఎక్కువగా ఉన్నాం కాబట్టి ఈ బీసీలు డెవలప్ అయితే భారతదేశం డెవలప్ అయినట్లే. బీసీలు డెవలప్ అయితే తెలంగాణ యొక్క తెలంగాణ కూడా డెవలప్ జరగడం డెవలప్మెంట్ జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ భారతదేశంలో హోల్ అండ్ సోల్ ప్రాబ్లం ఏదైనా ఉందంటే అది బీసీల సమస్యనే. అది రిజర్వేషన్ సమస్య కావచ్చు, సీట్ల పంపకాలు కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా బీసీల ఒక్కటి ప్రాబ్లం సాల్వ్ అయితే భారతదేశం డెవలప్మెంట్ కంట్రీలలో ఒకటి నెంబర్ వన్ గా ఉంటదని చెప్పేసి తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బీసీలు మరి ఈ నవంబర్ ఒకటో తారీఖు రోజు జరిగేటటువంటి ఇందిరా పార్క్ దగ్గర బిఎస్పీ పార్టీ తీసుకున్నటువంటి ఈ స్టెప్ని మీరు అందరూ సహకరించి మీరు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటే మనకు కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రిజర్వేషన్ కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మరి బీసీలో ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వలేకపోతున్నారు. మరి అది రాష్ట్ర ప్రభుత్వం ఏమో కేంద్ర ప్రభుత్వం ఏమైనా చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏమో రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చెప్తుంది. మరి వీళ్ళిద్దరికీ ఈ బీసీలు అంటే ఇష్టం లేకపోవడం వల్లనే, బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడం ఇష్టం లేకపోవడం వల్లనే ఈ నాటకాలు ఆడుతున్నారు. మరి బీసీలకు ఇవ్వడానికి కష్టమవుతుంది, కానీ మరి టెన్ పర్సెంట్ అయినటువంటి రిజర్వేషన్ ని ఓబీసీ ఓబీసీ రిజర్వేషన్ ని ఎందుకు మరి ఒక ఫోర్ ఫైవ్ డేస్లలోనే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది? మరి ఎందుకు దాని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ని మరి ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది ఐదారు రోజులలోనే? మరి ఎప్పుడు ఎందుకు ఇప్పుడు మళ్ళా దాన్ని రాజకీయాలలో కానీ లేకపోతే ఆ ఉద్యోగ పరంగా అయితే ఎప్పుడో ఇమీడియట్లీ గా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఎస్సీ ఎస్టీలకు వచ్చే మార్కుల కంటే కూడా తక్కువగా వచ్చినటువంటి మార్కులలో ఈ రోజు ఈడబ్ల్యూఎస్ ద్వారా ఉద్యోగాలు పొందుతున్నారు ఓసీ సామాజిక వర్గం. మరి ఎవరికి చిత్తశుద్ధి లేదు? తెలంగాణ రాష్ట్రానికా లేకపోతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికా? మరి ముఖ్యంగా మనం బీసీలను తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మరి దానికి అంగీకరించినటువంటి మోడీ గారు మరి దీనికి ఎందుకు అంగీకరించలేకపోతున్నారు? ఇది దేశవ్యాప్తంగా చేయాల్సిన అవసరం మోడీ గారికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఆయనకు బాధ్యత ఉంది. కానీ ఆయనకు బీసీల పైన చిత్తశుద్ధి లేదు కాబట్టి ఆయన రిజర్వేషన్ ని ఇంకా
రేపు నవంబరు ఒకటి తారీఖు ధర్నా కార్యక్రమం చేపట్టిన బహుజన సమాజ్ పార్టీకి ఈ ధర్నా కార్యక్రమాన్ని మరి ఈ బీసీ సమాజం మరి ఇంకా కూడా వాళ్ళ యొక్క బాగోలను వాళ్ళని అర్థం చేసుకుంటలేరు కాబట్టి మరి వారు ఇప్పుడన్నా ఇంతకుముందు కూడా లాస్ అయ్యారు, ఇప్పుడు కూడా అది అలాంటి ఆలోచన లేకుండా ఇప్పుడు బీసీ సమాజం మొత్తం కూడా ఈ బహుజన సమాజ్ పార్టీ తలపెట్టినటువంటి ఈ యొక్క ధర్నాలో పాల్గొని మరి ఈ కార్యక్రమానికి వాళ్ళు కూడా సపోర్టుగా ఉండి వాళ్ళు ఈ రిజర్వేషన్ రిజర్వేషన్ను పొందేటందుకు బహుజన సమాజ్ పార్టీ వారి పైన చిత్తశుద్ధితో కష్టపడి ముందుకు వెళ్తుంది కాబట్టి ఈ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనాలని కోరుతున్నాం.
ఎవరి జనాభా ఎంతో వారికి అన్ని సీట్లు అనే నినాదాన్ని అమలు చేస్తున్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ వేదిక వేదిక నుంచి మాట్లాడడం జరుగుతుంది. బీసీ సోదరులు ఆలోచించాలి. ఇప్పటి వరకు దేశ జనాభాలో అత్యధిక జనాభా యాభై రెండు శాతం నుంచి యాభై ఏడు శాతం ఉన్న బీసీ సోదరులకు జరుగుతున్న అన్యాయం ఏంటో ఈరోజు కళ్ళగన్నట్లు వివిధ వేదికల ద్వారా తెలుసుకునడం జరుగుతుంది. స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడానికి నవంబర్ ఒకటిన ఏదైతే కార్యక్రమం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నామో దానికి బీసీ సోదరులు పెద్ద ఎత్తున కొత్తకోట, మదనాపురం, సీసీకుంట, దేవరకద్ర, భూత్పూర్, కౌకుంట్ల, మూసాపేట్, అడ్డాకల్ మండలాల నుంచి పెద్ద ఎత్తున బీసీ సోదరులు తరలిరావాలని, ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి BT news వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. Thank you.
జై భీమ్. రేపు నవంబర్ ఒకటో తారీఖున జరగబోయే బీసీ రిజర్వేషన్ల ధర్నా కార్యక్రమం బహుజన్ సమాజ్ పార్టీ యుద్ధం మొదటి నుంచే, పార్టీ ఏర్పడినప్పటి నుంచి పూర్తి సంపూర్ణ మద్దతుతోనే ఉంది. ఎందుకంటే ఈ పార్టీ బహుజనులైన మన బీసీ రక్త బంధువుల కోసము మహాపురుషులు ఏ పునాదుల మీద వచ్చిన పార్టీ కాబట్టి ఈ పార్టీ సిద్ధాంతం కానీ, ఈ పార్టీ ఎజెండా కానీ ప్రతిదీ ఏం తీసుకున్నా ఈ దేశంలో మెజారిటీ పీపుల్ కోసమే వాళ్ళ సమస్త సమస్యలు చట్టసభల్లో ఉండాలని మన పూర్వీకులు వాళ్ళు పోరాడిన ఫలితంగానే ఈరోజు మనం ఈరోజు ఈ హక్కులు వచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మా బీసీ రక్త సంబంధికులైన బహుజనులైన బీసీలు ఈరోజు రెండు కోట్ల మంది జనాభా ఉంది. ఆ రెండు కోట్ల మంది గుండె కోస ఈరోజు అగ్రవర్ణాలకు పడతలేవు. కాబట్టి పాలమూరు పాలమూరు వాసి అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ కానీ ఈరోజు కొన్ని ఏళ్ల తరబడి ఈ ఈ అగ్రవర్ణాలు ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు పని కట్టుకొని కోళ్ళకు, కుక్కలకు, పందులకు అన్ని లెక్కలు పెడుతున్నారు. కానీ ఈ రోజుల ఈ జనాభాలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మన మెజారిటీ అయిన బీసీల కోసం ఎందుకు లెక్కలు పెడతలేరు, లెక్క వాళ్ళ పర్సంటేజ్ ఎందుకు ఇస్తలేరు అనేది ఒక కుట్ర. అది అమాయక ప్రజలైన ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలని వాళ్ళు పావులుగా వాడుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా పూర్తి సంపూర్ణ మద్దతు రేపు నవంబర్ ఒకటి తారీఖున యుద్ధం మొదలు పెడుతుంది. దానికి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు కానీ, ఎస్సీ సంఘాలు కానీ, ఎస్టీ సంఘాలు కానీ సంపూర్ణ మద్దతు బహుజన్ సమాజ్ పార్టీకి ఇస్తున్నాయి. దీని పెద్ద సంఖ్యలో ప్రతి మా మహబూబ్నగర్ జిల్లా నుంచి మూడు అసెంబ్లీ దేవరకద్ర, మహబూబ్నగర్, జడ్చర్ల అసెంబ్లీకి వెళ్ళి వందలాది సంఖ్యలో మనం బయలుదేరుతున్నాం. ఖచ్చితంగా దీన్ని పూర్తి మొత్తంలో పెద్ద యుద్ధం చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా నైన్త్ షెడ్యూల్లో ఈ పూర్తి సంపూర్ణ పార్లమెంట్లో ఈ షెడ్యూల్ అమలు చేసేంత వరకు మా యుద్ధం ఆగదు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక విషయంలో కానీ ఆల్ సమస్త సమస్త రంగాల్లో మనం ఈ బహుజన్ సమాజ్ పార్టీ మూవ్మెంట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక ఈ యుద్ధంలో ఖచ్చితంగా ఈ రాకుమార్ల కుర్చీని కూలుస్తాం. బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ బహుజనుల కోసం నిరంతరం పనిచేస్తుంది కాబట్టి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు బీసీల కోసం ఉన్న పార్టీ ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. ఏదో ఇండ్లకెళ్ళి ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారు ఈ అగ్రవర్ణాలు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బహుజనులు వాళ్ళ రాజ్యాంగం గురించి తెలుసుకుంటున్నారు. ఈ మధ్యలోనే అక్కడక్కడ బీసీలో ఉన్న రాజకీయ నాయకులు కానీ, ప్రొఫెసర్లు కానీ, విద్యావంతులు కానీ అందరూ తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా ఏ జెండా కింద ఏ ఎజెండా ఉంది అనేది ఈ మధ్యలోనే మా బీసీ రక్త సంబంధికులైన మా మెజారిటీ పీపుల్ తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా మీ కుర్చీలు కూల్చడానికి రేపు నవంబర్ ఫస్ట్ తారీఖు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద యుద్ధం జరుగుతుంది. దానికి అందరూ సహకరించి పెద్ద ఎత్తున రావాలి. ఎందుకంటే ఇది మన కోసం ఉన్న పార్టీ. ఈ దేశంలో మనం ఎక్కువ మెజారిటీగా ఉన్న జనాభాలో మనలాన్ని ఎవరు లెక్క పెడతలేరు. కాబట్టి మాన్యవర్ కాన్షీరామ్ సార్ గారు మీరు యాభై రెండు శాతం ఉన్నారు. ఈ దేశంలో మొట్టమొదటిసారి బీసీల కోసం ఆలోచన చేసిన వ్యక్తి మాన్యవర్ కాన్షీరామ్ సార్. కాబట్టి ఖచ్చితంగా మీరు తెలుసుకోలే సార్ కాన్షీరామ్ పని విధానాన్ని ఆలోచన చేయండి. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఎవరి కోసం పనిచేస్తుందని ఆలోచన చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మన కోసం కొట్లాడే పార్టీ చట్టసభలో కేవలం ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి ఈరోజు మా బీసీ సంబంధ రక్త సంబంధికులైన బీసీలు ఖచ్చితంగా మనం తెలుసుకొని పార్టీ పార్టీకి రావాలి. ఖచ్చితంగా ఫుల్ మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మనకు ఈరోజు పిడికిడికి సగం మంది లేని వ్యక్తులు ఈరోజు మనల్ని పరిపాలిస్తున్నారు. కాబట్టి మనం అధికారం ఒక రుచి తెలియని వాళ్ళం కాబట్టి అధికారంలో ఉన్న మజా తెలుసుకోలేము. అంటే కుర్చీ గుంజుకునే పనిలో లేము, ఎవరికి వారు ఇండివిజువల్ పనిలో ఉంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ భారత రాజ్యాంగ ఎజెండాగా ఉన్న పార్టీ, దాన్ని ఉన్నది ఉన్నట్టుగా అమలు చేసే పార్టీలు ఏది లేదు. ఓన్లీ బహుజన్ సమాజ్ పార్టీ ఉంది. అది ఎందుకంటే ఎవరికి ఇష్టం లేదు కాబట్టి ఖచ్చితంగా మనం రాజకీయంగా ఎదగాలి. కాబట్టి ఎదగాలంటే మీకు వాటా కల్పించే పార్టీ ఒకటి బహుజన్ సమాజ్ పార్టీ మాత్రం ఉంది. ఖచ్చితంగా మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేకంగా జైభీం తెలియజేస్తూ, న్యూస్ వారికి కూడా ప్రత్యేకంగా జైభీం తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
హైదరాబాద్ మహానగరంలో ఇందిరా పార్క్ దగ్గర నిర్వహిస్తున్న
బీసీ నలభై రెండు శాతం వారి వాటను వారే కేటాయించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ఒక చారిత్రాత్మక కార్యక్రమాన్ని తీసుకున్న నేపథ్యంలో ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలోని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ప్రతి ఒక్క బీసీ నాయకత్వానికి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా పిలుపునిస్తా ఉన్నాం. మరి ఎన్నో ఏళ్ళకుండి చిన్న చిన్న పదవులలో భాగస్వామ్యం చేసుకుంటూ ఈరోజు మనకు స్థానిక ఎలక్షన్ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి నాడు ఏవైతే అధికారం రావడానికి చెప్పిన అధికార పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇస్తామన్న దానికోసం ఈరోజు నా బీసీ సోదరులు కొట్టాడడం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ రిజర్వేషన్కు సంబంధించిన అంశం మీరు ఉద్యమాలు చేస్తేనే సక్సెస్ అవుతుంది. ఎందుకోసం అంటే మీరు ఎవరైతే పాలకులకు ఆ రోజు మేము మన మాకు రిజర్వేషన్ కావాలంటే ఓటేసిన నేపథ్యంలో ఈరోజు అటువంటి పార్టీలు మిమ్మల్ని ఆ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రక్రియ చేస్తూ ఉన్నాయి. ఈరోజు బీసీలకు అందరికీ అవకాశం ఇస్తూ బహుజన్ సమాజ్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో గత ఎన్నికల్లో డెబ్బై శాతం సీట్లు ఇస్తే ఆ రోజు మీరు ఒక బీసీ నాయకుని ఎన్నుకోవడంలో విఫలమైపోయారు. ఈరోజు నలుగురిని నాలుగు రకాలుగా విభజించుకుంటూ బీసీలో ఉండే ఉపకులాలను కూడా విభజించుకుంటూ ఈరోజు వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలకు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా సవాల్ వేస్తూ ఉన్నాం. మరి ఆ రోజు జరిగినటువంటి మా రాష్ట్ర అధినాయకత్వం తీసుకున్నటువంటి ఆ యొక్క ప్రోగ్రాంకు మరియు బీసీలు పార్టీలకు అతీతంగా వచ్చి వాళ్ళ ఉనికిని కాపాడుకునే విధంగా బహుజన్ సమాజ్తో పార్టీ పార్టీతో నడవాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈరోజు స్థానికంగా ఎలక్షన్స్లో కాదు, చట్టసభలో కూడా బీసీలకు అవకాశం కావాలి. ఎన్నో ఏళ్ళకెళ్ళి మాలాంటి మాలాంటి రెడ్డి కుటుంబాలకు కూడా వాళ్ళు దాదాపు ఎలక్షన్లో కూడా సహకరించి ఈరోజు ఎంతోమంది నాయకత్వాన్ని వాళ్ళు ఈరోజు శాసనసభలో అడుగుపెట్టడానికి కారకులు అయ్యారు. అందుకోసమే ఈసారి కూడా నేను అగ్రవర్ణాల్లో ఉంటే పేదలైనటువంటి నేను జనా జనాభా నిష్పత్తిలో నాకెంత వాటా కావాలో అదే వాటా కోసం నేను కొట్లాడుతూ ఉన్నా. బహుజన్ సమాజ్ పార్టీలో నాకు నాకు వచ్చే వాటా కోసం నేను కొట్లాడుతూ ఉన్నా. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే బీసీలకు నలభై రెండు శాతం వాటాను, వాస్తవానికి మీకు రావాల్సిన వాటా యాభై ఏడు శాతం ఉన్నది, ఈరోజు నలభై రెండు శాతం వాళ్ళు డిక్లేర్ చేస్తామంటారు. కాబట్టి మనం మీకు వచ్చే వాటా కోసం పరిపూర్ణంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి మహబూబ్నగర్ కేంద్రంకి వెళ్ళి కూడా చాలామంది పెద్ద ఎత్తున తరలి బీసీ ఉద్యమాన్ని, బీసీలకు వారికి ఉన్న వాటాను వారు తెచ్చుకునే వరకు కూడా మీతో పాటు మేమందరం కూడా నడుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇట్టి కార్యక్రమంలో సంబంధించి ఉమ్మడి పాలమూరులో ఉండేటువంటి బీసీ నాయకులు కావచ్చు, బీసీ మంత్రులు కావచ్చు, బీసీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మీ పార్టీల ద్వారా కూడా వచ్చి ఇందిరా పార్క్ దగ్గర బహుజన్ సమాజ్ పార్టీతో పాటు కూర్చొని మీరందరూ కూడా మా యొక్క మా యొక్క సంబంధించిన బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి మీరు కూడా మాతో పాటు కలవాలని అడుగుతున్నాం. లేదంటే మీ పదవులకు రాజీనామా చేయాల్సిందని అడుగుతా ఉన్నా. జై బీఎస్పీ, జై భారత్, జై భీమ్.
అందరికీ జై భీమ్ మిత్రులారా. విషయం ఏమంటే బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ఇందిరా పార్క్ కాడ ఈ నె వచ్చే నెల ఒకటో తారీఖుకి బీసీ మహాగర్జన సభ అవుతుంది. దీనికి టూ పాయింట్ ఎట్లా ఉండబోతుందో చూడబోతున్నారు. వన్ పాయింట్ జీరోలో అయితే ఇరవై ఏడు శాతం వచ్చింది. టూ పాయింట్ ఓలో అయితే నలభై రెండు శాతం బరాబర్ ఇవ్వాల్సిందే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఆడ కేడీ ఈడ మోదీ, ఆడ కేడీ ఈడ కేడీ, ఇద్దరు ఈ ద్వంద్వ వైఖరి చేస్తున్నారు. వీళ్ళకి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. బీసీ మిత్రులారా, మీరందరూ మీ ఓటు ద్వారా వీళ్ళ గద్దె దించిన తర్వాతనే మీ రిజర్వేషన్ మీకు వస్తాయి.
జై భీమ్ మిత్రులారా, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కొరకు నలభై రెండు శాతం కావాలని హైదరాబాదు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. దానికి దాని అక్టోబర్ ఒకటో తారీఖు రోజు నియోజకవర్గ వందలాది మంది తరలి రావాలని మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు పేరు పేరున జైభీం తెలియపరుస్తూ, ఈ భారతదేశ నే బీసీల సమస్య అనే నినాదాన్ని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి మాన్యవార్ కాన్షీరామ్ గారు తీసుకున్నారు. అదే నినాదం ఈరోజు బెహన్ కుమారి మాయావతి కూడా ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని పకడ్బందీగా ఆమె చెప్తా ఉన్నది. అదేవిధంగా మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులు ఇబ్రాహిం ఆదేశాల మేరకు ఇంద్ర పార్కు దగ్గర వందలాది మందిని తరలి వచ్చి బీసీల కొరకు రిజర్వేషన్ను సాధిస్తామని సభాముఖంగా తెలియపరుస్తున్నా. జై భీమ్, జై భారత్.